Welcome to Agmarks. ఆధునిక hi-టెక్ horticulture టెక్నాలజీతో రైతులు తమ పంటల దిగుబడిని ఎలా పెంచుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉద్యానవన ఆర్థిక వ్యవస్థ వ్యవసాయ రంగంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగంగా మారింది. ఇది దేశానికి పోషకాహార భద్రత, పేదరిక నిర్మూలన మరియు ఉపాధి కల్పనలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది రైతులను ఎక్కువ పంటలను పెంచే అవకాశాలను కల్పించడమే కాకుండా వ్యవసాయ సంబంధిత పరిశ్రమల అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. దీనివల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే రైతుల ఆదాయం కూడా మెరుగవుతుంది. ఇతర వ్యవసాయ పంటలతో పోలిస్తే తక్కువ విస్తీర్ణంలో సాగు చేయడం ద్వారా ఉత్పాదకత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కూరగాయలు, పూల పంటలు మరియు ఔషధ పంటలు హై టెక్నాలజీని ఉపయోగించేందుకు ఉద్యాన రంగం గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. hi-టెక్ horticulture ఆధునిక సాంకేతికతలను ఉపయోగించి వ్యవసాయ ఉత్పాదకతను పెంచే విధానం. ఇది తక్కువ వాతావరణ ఆధారితంగా పనిచేస్తూ అధిక పెట్టుబడి అవసరమైనప్పటికీ పంటల నాణ్యతను గణనీయంగా మెరుగుపరిచే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. hi-టెక్ horticulture యొక్క ప్రాముఖ్యత చూస్తే సాంకేతికతలను ఉపయోగించడం ద్వారా నాణ్యమైన పండ్లు, కూరగాయలు, పూలు మరియు విలువైన ఉత్పత్తులను అధిక ఉత్పత్తితో పండించవచ్చు. ఇవి రైతులను అధిక ఆదాయాన్ని అందించడమే కాకుండా సాగు ఖర్చులను తగ్గించడంలో కూడా ఉపయోగపడతాయి. హైటెక్ టెక్నాలజీలను వినియోగించడం వల్ల యూనిట్ ప్రాంతానికి అధిక ఉత్పత్తి సాధించవచ్చు. ఇది రైతుల ఆదాయాన్ని పెంచడంతో పాటు వ్యవసాయ రంగాన్ని మరింత ఆధునీకరంగా మారుస్తుంది. బయోటెక్నాలజీ పంటలతో పంటల నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. జన్యు మార్పిడి టెక్నాలజీ ఉపయోగించి టమాటో, క్యాప్సికమ్ లాంటి పంటల జీవితకాలాన్ని పెంచవచ్చు. తెగులు మరియు వ్యాధుల నియంత్రణ కోసం బయోటెక్నాలజీ ద్వారా సమర్థవంతమైన పరిష్కారాలను అందించవచ్చు. దీనివల్ల ఔషధాల ఖర్చు తగ్గడంతో పాటు ఆరోగ్యకరమైన పంటలను ఉత్పత్తి చేయడం సులభం అవుతుంది. టిష్యూ కల్చర్ టెక్నాలజీ ద్వారా అరటిపండు మొక్కలను వ్యాధిరహిత, అధిక నాణ్యత గల మొక్కలను పెంచడం సాధ్యమవుతుంది. ఫెర్టిగేషన్ టెక్నాలజీ ద్వారా ఎరువులను నీటితో కలిపి మొక్కలకు సమర్థవంతంగా అందించవచ్చు. దీనివల్ల పంటల పెరుగుదల మెరుగవుతుందని, నాణ్యత గల దిగుబడి వస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. డ్రిప్ ఇరిగేషన్ మరియు భూగర్భ నీటిపారుదల వ్యవస్థలను వినియోగించడం వల్ల నీటి వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. తద్వారా నీటి వృధా తగ్గిపోతుంది. హైడ్రోపోనిక్స్ టెక్నాలజీ ద్వారా మట్టి లేని సాగును అమలు చేయడం ద్వారా నీరు, పోషకాలు మరియు ఇతర మట్టి రహిత మీడియా సహాయంతో అధిక ఉత్పత్తిని పొందవచ్చు. ముఖ్యంగా కూరగాయల అధిక ఉత్పత్తికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ప్లాస్టిక్ కల్చర్ టెక్నాలజీ ద్వారా మల్చింగ్ ప్రక్రియను అమలు చేయడం ద్వారా కలుపు నియంత్రణ సాధ్యమవుతుంది. నేల తేమను కాపాడి ఎక్కువ కాలం పొలాన్ని తడిగా ఉంచడానికి ఇది ఉపయుక్తంగా ఉంటుంది. అధిక సాంద్రత నాటడం టెక్నాలజీ ద్వారా పండ్లు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు, పూలు వంటి పంటలను సాంద్రతగా నాటడం ద్వారా అధిక దిగుబడి సాధ్యమవుతుంది. అలాగే రక్షిత సాగు సాంకేతికతలు వ్యవసాయ రంగానికి ఎంతో మేలు చేస్తాయి. Green house, poly house, shade net house వంటి ఆధునిక పద్ధతుల ద్వారా గులాబీ, గెర్బెరా, కార్నేషన్ వంటి పూలు, అలాగే టమాటో, క్యాప్సికం, దోసకాయ వంటి కూరగాయలను అధిక దిగుబడితో ఉత్పత్తి చేయవచ్చు. ఈ టెక్నాలజీ ద్వారా ఆఫ్ సీజన్లో కూడా పంటలు లభించేలా చేయవచ్చు. hi-tech horticulture సాంకేతికతలు రైతులకు అధిక లాభాలను అందించడంతో పాటు నీరు, ఎరువులు, పోషకాలను సమర్థవంతంగా వినియోగించుకునేలా చేస్తాయి. ఇవి వ్యవసాయ భవిష్యత్తును మెరుగుపరిచే అత్యంత ఆధునిక పద్ధతులు. రైతులు ఈ సాంకేతికతను వినియోగించుకుంటే తక్కువ ఖర్చుతో అధిక ఆదాయం పొందవచ్చు. hi-tech horticulture యొక్క ప్రయోజనాలు చూస్తే అధిక ఉత్పాదకత సాధించవచ్చు. నీటి వినియోగాన్ని యాభై శాతం వరకు, ఎరువుల వినియోగాన్ని ఇరవై ఐదు శాతం వరకు తగ్గించుకోవచ్చు. అలాగే పురుగు మందులు, శీలీంద్ర నాశకాలు, కలుపు సంహారకాలను సమర్థవంతంగా వినియోగించడం వల్ల ఖర్చులను గణనీయంగా తగ్గించుకోవచ్చు. hi-tech horticulture సాంకేతికతలు మెరుగైన మరియు స్థిరమైన ఫలితాలను అందిస్తాయి. ఇది అసమాన భూముల్లో ఇసుక మట్టి, కొండ ప్రాంతాలు, ఉప్పు మట్టి, నీరు నిలిచిపోయే నేలల వంటి సమస్యాత్మక భూముల్లో కూడా సాగు చేయడానికి అనువుగా ఉంటుంది. ఈ విధానం ద్వారా పంటలు తక్కువ పర్యావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. తద్వారా ఏడు రోజుల వ్యవధిలోనూ ఏడాది పొడవునా సాగు చేయవచ్చు. ఇది రైతులకు నిరంతర ఆదాయాన్ని అందించడంలో సహాయపడుతుంది. hi-tech horticulture యొక్క ముఖ్య భాగాలు చూసుకుంటే అనేక ఆధునిక వ్యవసాయ విధానాలను కలిగి ఉంటుంది. ఇందులో సూక్ష్మ నీటిపారుదల వ్యవస్థ ముఖ్యమైనది. డ్రిప్ ఇరిగేషన్ మరియు స్ప్రింక్లర్ ఇరిగేషన్ పద్ధతులు ఉపయోగించి నీటి వినియోగాన్ని సమర్థవంతంగా నిర్వహించవచ్చు. ప్లాస్టిక్ వాడకం ద్వారా మల్చింగ్ టెక్నిక్ ద్వారా నేల తేమను కాపాడుకోవచ్చు. కలుపు నియంత్రణ సాధ్యమవుతుంది. రక్షిత సాగు పద్ధతిలో green house, poly house, shade net house వంటి సాంకేతికతలు ఉపయోగించి సంవత్సరమంతా పంటలను సాగు చేయవచ్చు. ఖచ్చితమైన వ్యవసాయం ద్వారా పంటలకు అవసరమైన పోషకాలను, నీటిని, ఇతర వనరులను సమర్థవంతంగా అందించడం సాధ్యమవుతుంది. హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ ద్వారా చిన్న స్థలంలో ఎక్కువ మొక్కలను నాటడం వల్ల అధిక దిగుబడి పొందవచ్చు. ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ ద్వారా పంటలకు అవసరమైన పోషకాలను సమతుల్యతగా అందించవచ్చు. ఇంటిగ్రేటెడ్ పేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా ప్రాకృతిక పద్ధతులతో పాటు సమర్థవంతమైన పురుగుల మందుల వినియోగం ద్వారా తెగుళ్లను నియంత్రించవచ్చు. యాంత్రికీకరణ ద్వారా వ్యవసాయ పనులను సులభతరం చేసి శ్రమ మరియు ఖర్చును తగ్గించుకోవచ్చు. hi-tech horticulture విధానాలు వ్యవసాయ ఉత్పాదకతను పెంచడంలో, రైతుల ఆదాయాన్ని మెరుగుపరిచేలా, వ్యవసాయ ఖర్చులను తగ్గించి వ్యవసాయ భూమిని సమర్థవంతంగా ఉపయోగించుకునేలా సహాయపడతాయి. ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే hi-tech horticulture ఆధునిక సాంకేతికతలను ఉపయోగించి వ్యవసాయ ఉత్పాదకతను పెంచే విధానం. ఇది తక్కువ వాతావరణ ఆధారితంగా పనిచేస్తూ అధిక పెట్టుబడి అవసరమైనప్పటికీ పంటల నాణ్యతను గణనీయంగా మెరుగుపరిచే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. hi-tech horticulture సాంకేతికతలను ఉపయోగించడం ద్వారా నాణ్యమైన పండ్లు, కూరగాయలు, పూలు మరియు విలువైన ఉత్పత్తులను అధిక ఉత్పత్తితో పండించవచ్చు. జన్యు మార్పిడి టెక్నాలజీ ఉపయోగించి టమాటో, క్యాప్సికమ్ లాంటి పంటల జీవితకాలాన్ని పెంచవచ్చు. తెగులు మరియు వ్యాధుల నియంత్రణ కోసం బయోటెక్నాలజీ ద్వారా సమర్థవంతమైన పరిష్కారాలను అందించవచ్చు. దీనివల్ల ఔషధాల ఖర్చు తగ్గడంతో పాటు ఆరోగ్యకరమైన పంటలను ఉత్పత్తి చేయడం సులభమవుతుంది. టిష్యూ కల్చర్ టెక్నాలజీ ద్వారా అరటి వంటి పంటలకు వ్యాధిరహిత, అధిక నాణ్యత గల మొక్కలను పెంచడం సాధ్యమవుతుంది. ఫెర్టిగేషన్ టెక్నాలజీ ద్వారా ఎరువులను నీటితో కలిపి మొక్కలకు సమర్థవంతంగా అందించవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ మరియు భూగర్భ నీటిపారుదల వ్యవస్థలను ఉపయోగించడం వల్ల నీటి వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. తద్వారా నీటి వృధా తగ్గిపోతుంది. హైడ్రోపోనిక్స్ టెక్నాలజీ ద్వారా మట్టి లేని సాగును అమలు చేయడం ద్వారా నీరు, పోషకాలు మరియు ఇతర మట్టి రహిత మీడియా సాయంతో అధిక ఉత్పత్తిని పొందవచ్చు. ప్లాస్టికల్చర్ టెక్నాలజీ ద్వారా మల్చింగ్ ప్రక్రియను అమలు చేయడం ద్వారా కలుపు నియంత్రణ సాధ్యమవుతుంది. నేల తేమను కాపాడి ఎక్కువ కాలం పొలాన్ని తడిగా ఉంచడానికి ఇది ఉపయుక్తంగా ఉంటుంది. హైటెక్ హార్టికల్చర్ సాంకేతికతలు రైతులకు అధిక లాభాలను అందించడంతో పాటు నీరు, ఎరువులు, పోషకాలను సమర్థవంతంగా వినియోగించుకునేలా చేస్తాయి. నీటి వినియోగాన్ని యాభై శాతం వరకు, ఎరువుల వినియోగాన్ని ఇరవై ఐదు శాతం వరకు తగ్గించుకోవచ్చు. అలాగే పురుగు మందులను, శిలీంద్రీ నాశకాలు, కలుపు సంహారకాలను సమర్థవంతంగా వినియోగించడం వల్ల ఖర్చులను గణనీయంగా తగ్గించుకోవచ్చు.